వర్షం పడుతుంది, సరుకు చూసుకొని.
నా ఈ బండి కొనరు నువ్వేనా?
నేనే తమ్ముడు.
ఒకసారి పైకిలే.
ఏమైంది తమ్ముడు?
లే పైకి లే చెప్తాలే.
ఆ కాళ్ళు తీసి ఇక్కడ పెట్టు.
ఎందుకు తమ్ముడు?
నీ కాళ్ళకి దండ పెడదామనన్నా. ఏంటన్నా సమోసా టేస్ట్, అసలు ఊర్లో ఎక్కడ ఇంత టేస్ట్ రాదు తెలుసా?
అసలు నాకు సమోసాలు తినే అలవాటే లేదు. నీ ఒక్కడి దగ్గర నేను సమోసాలు తినేది. టేస్ట్ మామూలుగా ఉంటుందా?
ఫసక్.
అదిరిపోదు.
Thank you తమ్ముడు.
ఫసక్.
అవును తమ్ముడు, నిన్నెప్పుడు ఈ బండి దగ్గర తినడం చూడలేదే.
ఫసక్.
మళ్ళీ ఎవడి అన్న రోజు వందల మంది వచ్చి క్యూలో నుంచి నీ సమోసాలు తింటున్నారు. నన్ను ఎలా గుర్తుపడతావు చెప్పు?
కరెక్టేలే.
మొన్న వాళ్ళ ఎవరికి నాకు గొడవ అయింది, ఈ సమోసా తీసుకెళ్ళి ఇచ్చా ఫ్లాట్.
ఊరుకో తమ్ముడు, నువ్వు మరీ ఎక్కువ పొగిడేస్తున్నావు.
ఏమనుకుంటున్నావు?
ఫసక్ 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 ఫసక్.
సూపర్ అన్న, మందు కొడితే ఎంత కిక్ వస్తుందో నీ సమోసాలు తిన్నా అంతే కిక్ వస్తుంది.
అసలు నాకు ఇన్ని కాంప్లిమెంట్స్ ఎవరు ఇవ్వలేదు తెలుసా?
లాభం లేదు, నువ్వు ఇలాగే కంటిన్యూ చేయి. మన సమోసా బండి ఫ్రాంచైజ్ చేసుకుని పక్కూర్లో పెట్టిద్దాం. ఏంటి నువ్వు వస్తావు దగ్గ మాకు?
డబ్బులు చౌరుగా మన బండి దగ్గర నేను డబ్బులు ఇస్తా బాగోదుగా.
కరెక్టే కరెక్టే.
ఈసారి వస్తానన్నా. ఓకే.
చూసావరా మన సమోసా రేంజ్ ఎలా ఉందో?
ఏందుండేది, వాడు నీకు ముచ్చట చెప్పి సమోసా మొత్తం తిని వెళ్ళిపోయాడు. డబ్బులు ఎవరు కడతారు?